Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కంటోన్మెంట్ బోర్డ్ సివిల్ ఏరియాస్ విలీన ప్రక్రియను ప్రారంభించినందుకు మరియు వీలైనంత తొందరగా విలీన ప్రక్రియను ముందుకు తీసుకెళ్లాలని కాంట్రాక్ట్ యూనియన్ అధ్యక్షుడు ఎం నరసింహ అధ్యక్షతన కంటోన్మెంట్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో యూనియన్ వర్కర్స్ సభ్యులందరూ కలిసి కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ గారికి కృతజ్ఞతలు తెలిపి యూనియన్ సభ్యులందరూ సంతోషం వ్యక్తం చేశారు.
Secunderabad cantonment board contracts workers union Narasimha Narasimha గారు వారి టీం మొత్తం ఇక్కడ రావడం జరిగింది. వారు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ కంటోన్మెంట్ బోర్డు ప- పరిధి మొత్తం ఉన్న సివిల్ ఏరియాని జిహెచ్ఎంసీలో మెర్జ్ చేస్తున్నందుకు వాళ్ళందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నా కూడా వీళ్ళకు సరైన గుర్తింపు లేదు, వీళ్ళ వీళ్ళ అవసరాలకు అనుగుణంగా వ్యవహారం లేదు, అన్ని విధంగా వీళ్ళకి నష్టమే అని బాధపడుతున్నారు. ఈరోజు మనకందరికీ తెలుసు, వీళ్ళ ద్వారా మనకు వినిపించింది ఏంటంటే ఇవి క్లీనింగ్ వ్యవస్థ మొత్తం, ఈ స్వీపింగ్ వ్యవస్థ మొత్తం వీళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చి కంటోన్మెంట్ బోర్డు వారి ద్వారా వీళ్ళకి జీతాలు వస్తుంది. వారు మానిటర్ చేయడం ద్వారా వీళ్ళకు అనేక విధంగా ఇబ్బందులు అవుతుంది. వీళ్ళు ఫోన్ కూడా తీసుకెళ్ళలేని పరిస్థితి. వీళ్ళు ఖచ్చితంగా ముప్పై రోజులు పని చేస్తేనే జీతం వస్తుందా రాదా అని కూడా పరిస్థితి ఉన్నది. అన్ని విధంగా వీళ్ళకి ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి జిహెచ్ఎంసీలో మెర్జ్ అయితే జిహెచ్ఎంసీ ఆఫీసే ఒక సొసైటీ ఉంది, ఆ సొసైటీ ద్వారా వీళ్ళకి జీతాలు వస్తాయి. అదే మాదిరి వీళ్ళకు అన్ని బెనిఫిట్స్ వస్తాయనే ఒక ఉద్దేశంతో ఈరోజు నన్ను కలవడం జరిగింది. వారికి ఖచ్చితంగా నేను హామీ ఇస్తున్నాను, ఇది మెర్జ్ కావడం ఖాయం. మెర్జ్ అయిన తర్వాత మీరు ఆశించిన విధంగానే సొసైటీ ద్వారా మీకు జీతాలు వచ్చే విధంగా, మళ్ళీ జిహెచ్ఎంసీ నుంచి గవర్నమెంట్ నుంచి అన్ని బెనిఫిట్స్ మీకు దక్కే విధంగా, మళ్ళీ ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ప్రతి ఒక్కటి మీ అందరికీ అందే విధంగా నేను శాయశక్తులా మేమందరం ప్రయత్నిస్తామని మీకు మాట ఇస్తున్నాను. ఇవంతా ఒక పక్కకు పెడితే ఇప్పుడు మనం గమనిస్తున్నాం, ఏ రోజైతే మన గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి ఈ యొక్క మెర్జర్ ప్రక్రియని చివరి దశలో తీసుకొచ్చినప్పటి నుంచి కొంతమంది స్వార్థపరులు, కొంతమంది కంటోన్మెంట్ బోర్డు నుంచి లబ్ధి పొందిన వాళ్ళు, వారందరూ ఐక్యమై ఈ వీళ్ళందరికీ ఇంతమందికి నష్టం జరుగుతున్నా కూడా వాళ్ళకి కొంతమందికి లాభం గురించి ఇప్పటి ఇప్పటికీ మెర్జర్ని ఆపాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. వారు ఏంటంటే ఈ యొక్క కాంట్రాక్ట్ పద్ధతుల ద్వారా అక్కడ వంద మంది ఉంటే వెయ్యి మంది రాసుకుంటున్నారు పేర్లని చెప్పడం జరిగింది. వాళ్ళు వంద వెయ్యి రూపాయలు పైసలకి లక్ష రూపాయల బిల్లులు ఇస్తున్నందుకు, బయోమెట్రిక్ సిస్టమ్ లేనందుకు, ఇక్కడ ఎంతమంది పనిచేస్తున్నారు ఈ కాంట్రాక్ట్ ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ లేదు. కాబట్టి ఈ కాంట్రాక్ట్ ద్వారా ఒకవేళ జిహెచ్ఎంసీలో మెర్జ్ అయితే వాళ్ళకి ఎంతో నష్టం జరుగుతుంది అనేసి ఈరోజు ఈ మెర్జర్ కాకుండా కొంతమంది ఎంప్లాయీస్ని అడ్డం పెట్టుకొని నాటకాలు చేస్తున్నారు. గత ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నా కూడా వాళ్ళు ఎవరైతే కంపెన్సేట్ గ్రౌండ్స్లో జాబ్స్ రావాల్సింది ఉన్ననో వాళ్ళకి ఎన్ని సమస్యలు రాలే, ఇప్పుడే వాళ్ళకు వేడి నీళ్ళు కాళ్ళ మీద పోసుకున్నట్టు విధంగా అర్జెంటుగా వాళ్ళ గురించి ఏంది ఆ కంపెన్సేట్ గ్రౌండ్స్లో డ్యూటీలు రావాల్సిన వాళ్ళ గురించి మాట్లాడడం, మిగతా వాళ్ళ గురించి మాట్లాడడం. మన స్టేట్ గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇక్కడ ఎంపీగా ఉండే కాబట్టి స్థానికంగా మా ప్రజలు ఏ ఇబ్బంది పడుతున్నారు, ఈ ఎంప్లాయీస్ ఏం ఇబ్బంది పడుతున్నారు అని వారికి పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ఎంప్లాయీ బాగుండాలి, వీళ్ళంతా రాష్ట్ర ప్రజలే అని గమనించి గుర్తించి వీళ్ళ మీద ప్రేమ చూపించి ఖచ్చితంగా మెర్జ్ అయితేనే వీళ్ళకి అన్ని విధంగా బాగుంటుందన్న ఉద్దేశంతో ఈరోజు మెర్జర్ గురించి వారు ఫైట్ చేయడం ద్వారా ఈ స్థాయికి వచ్చింది. వీళ్ళు వీ మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఏముందంటే కొంతమంది లాభాల గురించి లక్షలాది మందికి నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు కొంతమందిని ఆలోచించొద్దు అనేసి మేము కూడా కేంద్రం దాకా ఫైట్ చేసాం. ముఖ్యమంత్రి గారి గురించి కూడా ముఖ్యమంత్రి గారికి వీరి గురించి పూర్తి స్థాయిలో వివరణ ఇచ్చి ఈ మెర్జర్ని కొనసాగించి మెర్జ్ అయితే విధంగా మేమందరం శాయశక్తులా ప్రయత్నిస్తామని మీ అందరికీ మాట ఇస్తున్నాం.
sri ganesh గారి నాయకత్వం, sri ganesh గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. సాధిద్దాం, సాధిద్దాం, మర్జర్ సాధిద్దాం.
ఇప్పుడు యాక్చువల్గా యాక్చువల్గా అయితే ఎనిమిది గంటలు ఎనిమిది గంటలు జిహెచ్ఎంసీలో ఆరు గంటలకు వచ్చి పన్నెండు గంటలకు అలా పోతారు. మనోళ్ళు అయితే మూడు.
రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. సాధిద్దాం, సాధిద్దాం, మర్జర్ సాధిద్దాం.